హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు కూడా మరిన్ని మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వీడియో తీసుకొచ్చాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఆలుగడ్డలు ఉడికించుకునే టైంలో మనకి వెంటనే దాని లేయర్ తీయడం అయితే చాలా కష్టం. ఎందుకంటే అది కాలుతూ ఉంటుంది కాబట్టి తీయాలంటే చేతులన్నీ కాలిపోతూ ఉంటాయి. ఇంకా పని లేట్ అవుతుందని మనం అలాగే కాలుతున్నా కూడా అటు వేస్తా ఇటు వేస్తా మొత్తానికైతే తీస్తూ ఉంటాము. సో అలాంటి దాని నుంచి రిలీఫ్ అవ్వడం కోసము అంటే మనకి best టిప్ అని చెప్పొచ్చు. చూడండి, ఇలా ఒక ఫోర్క్ ఆలుగడ్డకి కుచ్చేసి మనము ఇలాంటివి ఏదైనా ఉంటే ఇలాంటిది యూజ్ చేయండి, లేదంటే ఏదైనా స్పూన్తోనైనా సరే 2 స్పూన్లు పట్టుకొని, లేదంటే ఇంకో ఫోర్క్ తీసుకొని అయినా సరే మనము చేసేసుకోవచ్చు. ఇలాంటివి దాదాపు అందరి దగ్గర ఉంటున్నాయి కదా హ్యాండిల్స్. సో అలాంటి దాంతో మనము ఎంత చక్కగా ఎంత ఈజీగా చూడండి, ఆలుగడ్డకి లోపల హోల్స్గా నల్లగా అలా ఉన్నా కూడా నీట్గా వచ్చేసింది చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనిని మనము ఏదైనా స్మాష్ చేసుకునే దానికోసం అయితే దీన్ని మనము ఇలాంటిది ఒకటి అప్పడాలవి తీసేవి మన దగ్గర అవైలబుల్ ఉంటూనే ఉంటాయి కదా. సో దీంట్లో వేసుకొని పొట్టు తీయకున్నా పర్వాలేదు, దీంట్లో వేసేసి మనం ఇలా ప్రెస్ చేసిన టైంలో పొట్టంతా పైన లేయర్ అంతా పైన ఉండిపోతుంది అనమాట. మొత్తం క్రషింగ్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. అలా యూజ్ చేయండి. లేదు మనము పీసెస్గా కట్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలాంటిది ఒకటి యూజ్ చేయండి. ఇలాంటివి చపాతీలు చేసుకోవడానికి అందరు తెచ్చిపెట్టుకుంటూనే ఉంటారు కదా. సో దీని మీద పెట్టేసి మనము ఇలా ప్రెస్ చేసామంటే మొత్తం పీసులు పీసులుగా కిందికి వచ్చేస్తాయి అనమాట. చూడండి, ఇక్కడ సాఫ్ట్గా వచ్చేస్తాయి. మనము ఆల్రెడీ బాయిల్ చేసిన ఆలుగడ్డ కాబట్టి మనం మామూలుగా కట్ చేసినా కూడా కొంచెం షేప్ అవుట్ అవుతూనే ఉంటాయి. సో ఇంకా ఇలా చేస్తే ఏమవుతుందంటే మనకి చాలా సులువైపోతుంది అనమాట పని అనేది. మనకి లేయర్ తీయడమైనా ఇలా పీసులు కట్ చేసుకోవడమైనా తొందరగా అయిపోతుంది అనమాట. ఒకసారి ఇలా టిప్ ట్రై చేయండి. ఇక్కడ మనమైతే పిల్లోస్ రెగ్యులర్గా అందరం వాడుతూ ఉంటాం. ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా అంతమంది వాడతారు, పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా. సో ఇక కొన్ని కొన్నిసార్లు చూడండి, పిల్లోస్ అయితే ఇలా ఎగ్గులు తగ్గులుగా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే లోపల ఉన్న ఫోమ్ అంతా ఒక దగ్గర కుప్పలాగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అట్లా వచ్చిన టైంలో చూడండి, ఇక్కడ ఈ పిల్లో ఎంత నీట్గా ఉందో, ఇది స్టిఫ్గా ఉందన్నమాట. లోపల అంతా కూడా ఈక్వల్గా ఉంది, ఇది మాత్రం ఇలా అయింది. సో ఇలా అవ్వకుండా మళ్ళీ అది కరెక్ట్ షేప్లోకి రావాలంటే మాత్రము ఇప్పుడు నేను చెప్పే టిప్ ఒక బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి చూడండి, మన ఇళ్ళలో అయితే ఇలా పాతగా అయిపోయిన బెడ్షీట్లు అవి పిల్లోస్ అవి ఇవి ఉంటూనే ఉంటాయి కదా. సో ఈ పిల్లోస్ని అయితే మనం బయట పిల్లోస్ కవర్గా అయితే వేయం కదా. సో అలాంటి పిల్లో కవర్ని ఒకటి పాతది తీసుకోండి. మనం వేసుకునే పిల్లో కన్నా కూడా పిల్లో కవర్ అనేది కొంచెం చిన్న సైజులో ఉండడం వల్ల పిల్లో అనేది లోపల ఫోమ్ ఎక్కువ కదలకుండా స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఎక్కువ కదిలే ఛాన్సెస్ ఉన్నప్పుడే ఆ ఫోమ్ అనేది కుప్పలాగా అయినట్టు అటు ఇటు అవుతూ ఉంటుంది, ఒక దగ్గరికి అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే మనం కొంచెం చిన్న సైజు పిల్లో కవర్ వేసామంటే అది స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఆ కవర్ తోడిన తర్వాత మొత్తం ఒక్కసారి ఇలా కొడుతున్నట్టుగా అంత స్ప్రెడ్ చేస్తున్నట్టుగా ఇలా మొత్తం కూడా ఆ పక్క ఈ పక్క అనండి, ఈక్వల్గా వచ్చేస్తుంది. అది ఫోమ్ కాబట్టి దాదాపు మంచిగా వచ్చేస్తుంది. తర్వాత మీరు వేయాలనుకున్న పిల్లో కవర్ని వేయండి. ఎప్పుడు కూడా పిల్లోకి పిల్లో కవర్ అనేది కొంచెం చిన్న సైజు ఉండేది తెచ్చుకోవాలి. ఇంకోటి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఓపెన్ సైడ్ ఉండేది లోపలికి వేసుకోవాలి. లోపల ఆల్రెడీ పాత పిల్లో కవర్ వేసాం కదా, అది ఓపెన్ ఉండే వైపు బయట పిల్లో కవర్కి లోపలికి తొడగాలన్నమాట. అప్పుడు మనకి పిల్లో బయటికి రాదు. అసలు మనము పిల్లలు ఉన్నప్పుడు ఎక్కి తొక్కుతూ ఉంటారు కూడా, ఒక్కోసారి కిందేస్తూ ఉంటారు, దాంట్లో ఆడుతూ ఉంటారు. అలాంటి టైంలో బయటికి రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. మనం వేసిన పిల్లో కవర్ వేసినట్టుగా ఉంటుంది అనమాట. సో ఓపెన్ ఉండే వైపు లోపలికి పెట్టేసి క్లోజ్ ఉండే వైపు బయటికి ఇలా పెట్టుకోవాలి. ఇంకా మనకు ప్యూర్ కాటన్ పిల్లో కవర్స్ వాడుతున్నప్పుడు ఎక్కువగా ముడతలు వచ్చేసి ఇక్కడ ఓపెన్ దగ్గర అది కవర్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో అలా ఎక్కువ రోజులు వాడిన బెడ్షీట్లకు వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి సో దానికైతే ఒక సేఫ్టీ పిన్ చిన్నది ఒక పిన్ తీసేసుకొని పెట్టుకున్నామంటే ఇది ఎలాగో కింది వైపుకి తలకి కింద ఇట్లా బ్యాక్ సైడ్ వేసేసుకుంటాం కదా బెడ్షీట్ మీద, సో పిన్నిస్తో ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈసారి మీరు పిల్లోకి కవర్ వేసేటప్పుడు వేయండి, లోపల కవర్ ఉండడం వల్ల పిల్లోస్ కూడా ఎక్కువ మాయవు అనమాట, ఆయిల్ మరకలు అంటకుండా నీట్గా ఉంటాయి. ఇంకా మనకైతే ఇట్లా బెడ్షీట్స్ బ్లాంకెట్స్ ఎక్కువ ఎక్కువగా ఉంటాయి కదా, ఇట్లా ఈ బ్లాంకెట్స్ చలి ఎక్కువగా ఉంటుంది తట్టుకుంటుందో అనేసి మనమైతే అలాంటివి లావు లావు తెచ్చుకుంటూ ఉంటాము. అవి సరిపోవన్నట్టు మళ్ళీ ఇట్లాంటివి కూడా తెచ్చుకుంటాము. ఇవి ఏంటంటే స్పేస్ ఎక్కువ తీసుకుంటా ఉంటాయి. బెడ్ మీద వేసినప్పుడు కూడా చూడడానికి గలీజ్గా అంటే ఎక్కువగా మొత్తం బెడ్షీట్లే బెడ్ నిండా బెడ్షీట్లే ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇవైతే మనము అవసరం ఉన్నప్పుడు తీసుకుంటాం, అవసరం లేని టైంలో అట్లనే ఉంటాయి. ఎక్కువ డస్ట్ పడుతూ ఉంటాయి. అన్నిటితో పాటు ఇవి కూడా వాడినా వాడకపోయినా మళ్ళీ వాష్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇవి వాష్ చేస్తే అంత ఈజీగా ఆరవు, మళ్ళీ వాష్ చేయడం కూడా కొంచెం కష్టమే. నార్మల్ బెడ్షీట్స్ కన్నా ఇవి వాష్ చేయడం కొంచెం కష్టమే. సో అలాంటి ప్రాబ్లం రాకుండా పాతది ఏదైనా ఒక పిల్లో కవర్ తీసుకొని మీకు ఇక్కడ ఎక్స్ట్రాగా పెట్టుకున్న బ్లాంకెట్స్ ఉంటాయి కదా, ఆ బ్లాంకెట్స్ని ఇలా పిల్లో కవర్లో వేయండి. మీకు ఇది పిల్లోగా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే బెడ్ మీద అంత గలీజ్గా లేకుండా ఎక్కువ బెడ్షీట్స్ లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. చూడడానికి కూడా ఏదో ఒక పిల్లో లాగా ఉంటుంది. మనకి ఎవరైనా వచ్చినా ఎక్కువ పిల్లోస్ కావాలన్నా కూడా ఇలా మనము పిల్లోగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఈ బెడ్ మీద చూడడానికి అంత గందరగోళం లేకుండా బెడ్ నిండా బెడ్షీట్స్ ఉన్నట్టు లేకుండా నీట్గా ఉంటుంది, దుమ్ము పట్టకుండా ఉంటుంది. నీట్గా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు, ఎప్పుడు వాష్ చేయాల్సిన అవసరము ఉండవు. ఎట్లా వేస్ట్ అయ్యే పిల్లో కవరే కాబట్టి ఇలా యూజ్ చేసేసుకుంటే మనకి నీట్గా ఇంకొక పిల్లో రెడీ అయిపోతుంది అనమాట. కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, లేదంటే అట్లా పెట్టేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఎంత స్టిఫ్గా ఉందో, కొన్న పిల్లో కన్నా ఇదే ఎక్కువ నీట్గా ఉన్నట్టు కనిపిస్తుంది కదా. సో ఇదనమాట. ఇక్కడ మనకి ఆ పిల్లోస్తో పాటు ఇది కూడా అక్కడ పెట్టేసుకున్నాము అంటే నీట్గా ఒక పిల్లోనే అనుకుంటారు ఎవరు చూసినా కూడా. బెడ్ మీద చాలా స్పేస్ ఉంటా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకున్నాను. అంటే మామూలుగా ఒక్కొక్క రకం బాటిల్ ఒక్కొక్క షేప్లో ఉంటా ఉంటాయి. ఆ షేప్స్ని బట్టి మనం డిఫరెంట్గా యూజ్ చేసేసుకుంటా ఉండొచ్చు. సో ఇక్కడ ఈ బాటిల్ని అయితే నేను తీసుకొని ఇలాగా పైన పార్ట్ కట్ చేశాను. ఇక్కడ చూడండి, ఇది పైన ఉండే పార్ట్ అనమాట. సో వీటిని ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా యూజ్ చేసుకోవచ్చు. అవి ఎలా అనేది నేను క్లియర్గా చూపిస్తాను. టోటల్ బాటిల్ అంతా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట మనము. నెక్స్ట్ ఇక్కడ లైన్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా, సో ఈ లైన్స్ కట్ చేసుకోవాలి. లైన్స్ ఏంటంటే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, ఒకటి కావాలంటే సింగిల్గా, లేదు కొంచెం పెద్ద సైజులో రెండు రెండు లైన్స్ ఉండే ప్లేస్ కావాలి, ఇంత ఇంత సైజ్ కావాలంటే ఇంత సైజులో అట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత మనం మామూలుగా ఫ్రిడ్జ్లో కొన్ని ఐటమ్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఫ్రిడ్జ్లో స్టోరేజ్ని బట్టి మనము ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెడతా ఉంటాము. ఇలా చూడండి, మూడు ప్లేట్లు పెడితే స్పేస్ అంతా ఆక్రమించేసాయి కదా. సో అట్లా కాకుండా ఇవి మనము సింగిల్గా కట్ చేసుకున్న పీసు, ఇలా డబల్గా కట్ చేసిన పీసు ఉన్నాయి కదా, మీ ఫ్రిడ్జ్ స్టోరేజ్ని బట్టి అంటే ర్యాక్కి ర్యాక్కి మధ్యలో ఉన్న గ్యాప్ని బట్టి మీరు ఐటమ్స్ సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా నేను చిన్న ట్రేలో పెట్టి చూపిస్తున్నాను కాబట్టి రెండే పట్టినాయి. అదే మీరు కొంచెం పెద్ద సైజులో ఉండే కింద ట్రేలలో ఇంకా వెడల్పుగా ఉండే ట్రేలలో పెట్టుకుంటే ఇంకా రెండు మూడు రకాలుగా పడతాయి అనమాట. నెక్స్ట్ పైన కట్ చేసిన పార్ట్ని ఇలా క్లోజ్ చేసుకునే దానికి యూజ్ చేసుకోవచ్చు. అదే కింద పార్ట్ ఉంది కదా, ఈ కింద పార్ట్ని అయితే మనమైతే మల్టీపర్పస్ ఆర్గనైజర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఏదైనా షాప్స్ ఉండే వాళ్ళకి కానీ, లేదంటే ఏమైనా బొటిక్స్ లాంటివి ఉండే వాళ్ళకి, మిషన్ వర్క్ చేసే వాళ్ళకి, అంటే టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఇవి చాలా రకాలుగా యూజ్ అవుతాయి, చాలా యూస్ఫుల్ కూడా. ఇక్కడ చూడండి, నేనైతే దీనికి ఒక అందంగా ఉండడం కోసము లేస్ అంటిస్తూ ఉన్నాను. మీ దగ్గర ఉంటే లేస్ ఏదైనా వేసుకోండి, పాతవి చీరలు కానీ డ్రెస్సులు కానీ లేస్ వస్తూనే ఉంటాయి కదా. సో అదేదైనా ఉంటే అంటించేసేయండి. అదేది లేకపోతే ఒక కాటన్ క్లాత్ అయినా సరే నీట్గా కట్ చేసి అంటించుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. లేదంటే మీ దగ్గర ఏదైనా థ్రెడ్ ఉంటే థ్రెడ్ అంటించుకున్నా కూడా బాగుంటుంది. ఇలాగా మీ దగ్గర ఉండే ఐటమ్స్ అన్నీ కూడా స్టోరేజ్ లాగా పెట్టుకోవడానికి ఇట్లాంటి డబ్బాలు పెట్టుకున్నారంటే మీకు రూపాయి ఖర్చు లేకుండా సరిపోతుంది. ఇంకొకటి చూసేదానికి కూడా అందంగా ఉంటాయి. మనకి బయట తెచ్చుకునేవి అంత కన్వీనియంట్గా ఉండకపోవచ్చు, కానీ ఇలాంటి డబ్బాలు రకరకాలుగా ఉంటాయి కదా. మనకి ఏ డబ్బా కన్వీనియంట్గా ఉంటే దాన్ని కట్ చేసి మనం ఇలా యూజ్ చేసుకుంటే చూడండి, అసలు మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. kitchen లో కానీ, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ, వాష్రూమ్లో కానీ, ఎక్కడైనా సరే వాష్ బేసిన్ దగ్గర అయినా కూడా రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా మనము ఏదైనా వర్క్ చేసే వాళ్ళైతే వాళ్ళకైతే చాలా రకాలుగా యూజ్ అవుతాయి. మిషన్ వర్క్ అయితే థ్రెడ్స్ ఉంటా ఉంటాయి, నీడిల్స్ ఉంటాయి, చాలా ఉంటాయి కదా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైన పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని ఇంకొక రకంగా చేసుకోవచ్చు. ఇదైతే చాలా యూస్ఫుల్ అసలు. చాలా మందికి కొన్ని అంటే బయట ఇలాగ స్టోర్ చేసుకునే దానికి ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు, స్టోరేజ్ లాగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా different ideas అంటే కనుక ఇక్కడ చూడండి, ఈ నాలుగు వైపులా నేను ఇక్కడ హోల్ చేశాను అనమాట. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, చిన్నగా హోల్ పెట్టేశాను. తర్వాత గట్టిగా ఉండే థ్రెడ్స్ తీసుకొని ఈక్వల్గా నాలుగు పార్ట్లుగా కట్ చేశాను ఆ థ్రెడ్ని. సో దీన్ని అయితే హ్యాంగ్ చేసుకునే దానికోసం అనమాట. చూడండి, ఇలాగా ఒకవైపు ముడి వేసేసి లోపల నుంచి దూరిస్తే అది అక్కడికి స్టిఫ్గా నిలబడిపోతుంది ఇలాగనమాట. మనం మామూలుగా మొక్కలు పెంచుకునే దానికి ఇవి బయట నుంచి కొనుక్కొచ్చుకుంటా ఉంటాము ఇలాంటివి హ్యాంగింగ్వి కుండీలు. సో అట్లా మొక్కలు పెంచుకోవచ్చు. లేదంటే పక్షులకి గింజలు వేసే అలవాటు చాలా మందికి ఉంటుంది. పక్షులకి గింజలు వేయడానికి, వాటికి వాటర్ పెట్టడానికి ఇవైతే చాలా best అంటే best ఐడియా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి వీటిలో పెడితే అవి ఫ్రీగా వచ్చి తినడం చేస్తూ ఉంటాయి. ఇంత వెడల్పుగా ఉన్నాయి కాబట్టి అవి మంచిగా దాంట్లో కూర్చొని కూడా తినగలుగుతాయి. ఇంకా మనము వీటిని ఆర్గనైజింగ్ చేసుకునే దానికి, అంటే ఇంటిని డెకరేట్ చేసుకునే దానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. మనం ఇంకా థ్రెడ్ని ఇంకొంచెం ఏదైనా కలర్ఫుల్గా ఉండేది కట్టుకున్నాము అంటే అదొక మంచి ఆర్గనైజర్ లాగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, దాంట్లో మొక్క పెడితే ఎంత అందంగా కనిపిస్తుందో. మనం ఇంటి ముందు మనీ ప్లాంట్లు కానీ ఇలాంటివి ఏవైనా డెకరేటివ్ ప్లాంట్స్ అన్ని కూడా అరేంజ్ చేసుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఏవైనా మామూలుగా బట్టల మీద ఆయిల్ మరకలు పడతా ఉంటాయి కదా. సో ఇక్కడైతే ఏ మరక లేదు, నేను మీకు వేసి లైవ్లో చూపిస్తాను చూడండి. ఊరగాయ మరకలు కానీ, లేదంటే పిల్లలు ఏదైనా పొరపాటున ఆయిల్ అంటించుకోవడం, లేదంటే మనమే వంట చేసేటప్పుడు రకరకాలుగా ఆయిల్ మరకలు పడతా ఉంటాయి కదా. సో ఎలాంటి క్లాత్ అయినా సరే ఆయిల్ మరకలు తొందరగా వదిలిపోవాలి అని అంటే కనుక ఈ best ఐడియా అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. డైరెక్ట్ వాష్ చేయడం కన్నా కూడా మీరు ఇలా చేశారు అంటే తొందరగా మరక అనేది కనపడకుండా ఉంటుంది. మన ఇంట్లో మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే పౌడర్ ఉంటుంది కదా, సో ఆ పౌడర్ని అయితే కొంచెం వేసుకొని ఇలా కావాలంటే మీరు చేత్తో కాకుండా బ్రష్తో అయినా స్ప్రెడ్ చేసేయచ్చు. లేదు బ్రష్ అవసరం లేదు, నార్మల్గా కూడా ఇలాగ పౌడర్ వేసిన తర్వాత దాన్ని ఒకసారి ఇలా రఫ్ చేస్తున్నట్టు చేస్తే ఆ మరక అనేది ఆయిల్ అంతా పౌడర్ అంతా ఆయిల్ పీల్ చేసుకొని మనకి మరక కనపడకుండా ఉంటుంది అనమాట. పౌడర్ తడినంత అంటే ఆయిల్ అంతా పీల్ చేసుకొని మనకి వెట్గా చేస్తుంది. తర్వాత మీరు ఇలా చూడండి, ఇప్పుడు దాదాపు మీకు మరక అయితే కనపడకుండానే ఉంది కదా. సో కొంచెం అట్లా ఇట్లా ఉన్నా కూడా మనం మామూలుగా వాష్ చేసినప్పుడు ఆ ఉండేది కూడా పోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చాకులు, సీజర్లు మనం ఎక్కడికైనా టూర్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే హ్యాండ్ బ్యాగ్స్లో ఎక్కడికైనా బయటకు వెళ్ళే జర్నీ చేసేటప్పుడు అవసరం వస్తాయని ఏమైనా పెట్టుకునే వాళ్ళు, బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కూడా వంట చేసుకునే ప్రోగ్రామ్స్ లేదంటే ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు పెట్టుకుంటూ ఉంటాం కదా. సో అట్లా ఏంటంటే బ్యాగ్లో పెట్టుకుంటే బ్యాగులు తెగిపోవడము, చినిగిపోవడము, హోల్స్ పడడము అవుతూ ఉంటాయి. అలా లేకుండా ఈ రోల్ని కొంచెం ఆ సైజులో కట్ చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ ఏదైనా వేసేసుకోవడమో, థ్రెడ్ కట్టుకోవడమో చేసి పెట్టుకున్నారు, బ్యాగ్లో పెట్టుకున్నారంటే సేఫ్గా ఉంటుంది, చేతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, బ్యాగ్స్ కూడా హోల్స్ పడడం లాంటివి జరగకుండా నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట ఇలాంటివి యూజ్ చేయడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి kitchen లో అయితే మనకి క్లాత్స్ అవసరం వస్తూ ఉంటాయి. సో వాటిని హ్యాంగ్ చేసుకునే దానికి ఎక్కడ ప్లేస్ లేకపోతే, లేదంటే మనకి హ్యాంగ్ చేసుకునే దానికి అంత కన్వీనియంట్గా లేకపోతే ఇలాంటిది ఒకటి డబ్బాని కట్ చేసిన ఒక లేయర్ ఉంది కదా, సో దీన్ని అయితే ఇలా పెట్టేసుకున్నారంటే మీరు దీనికి మంచిగా టవల్ని హ్యాంగ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇలా ఉండి ఉన్నప్పుడు మనకి ఏదో ఒక ఆర్గనైజర్ పెట్టుకున్నట్టే ఉంటుంది, టవల్ కూడా నీట్గా ఉంటుంది, మనం చేతులు తుడుచుకునే దానికి అందుకు బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఒకటి పెట్టుకున్నామనంటే వీటికి హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కట్ చేసిన ఈ పార్ట్ ఉంది కదా, సో దీన్ని కూడా మనం ఒక మంచి ఆర్గనైజర్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ రెండు లేయర్లుగా అంటే రెండు లైన్స్ ఉండేదాన్ని కట్ చేసిన పార్ట్ ఉందనమాట. సో ఇక్కడ ఫస్ట్ నేను కార్డ్బోర్డ్ తీసుకున్నాను. ఆల్రెడీ కార్డ్బోర్డ్ మీద ఇలాగా డిజైనర్ పేపర్ వేసిన కార్డ్బోర్డ్ ఉంది. సో దాన్ని అయితే దీనికి ఈక్వల్గా ఉండేలాగా దీని సైజ్ మెజర్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. సో మీరు కావాలంటే కార్డ్బోర్డ్ మీద ఏదైనా క్లాత్ అయినా అంటించుకోవచ్చు, కలర్ పేపర్ అయినా అంటించుకోవచ్చు, డిజైన్ పేపర్ ఉండాలని ఏం లేదు. ఇది నా దగ్గర అవైలబుల్ ఉంది, ఇది చూడడానికి కూడా అందంగా కనిపిస్తుందని అదే అంటించేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను గ్లూ వేసాను. గ్లూ ఏంటంటే మనకి ఇక్కడ బాటిల్ కట్ చేసినప్పుడు కొంచెం ఎగ్గులు తగ్గులు ఏమన్నా ఉన్నా కార్డ్బోర్డ్ మీద కొద్దిగా ప్లేస్ అవ్వకపోయినా కూడా మనము గ్లూ వేసినప్పుడు ఏంటంటే గ్లూ అనేది దానికి అంటుకొని నీట్గా ఉంటుంది అనమాట. గ్యాప్స్ లేకుండా మనం గ్లూతో ఫిల్ చేసేసుకోవచ్చు. తర్వాత దీనికి కింద నేను బాటిల్కి ఉండే క్యాప్స్ పెడుతున్నాను అనమాట. దీని బేస్ కోసము మనం ఎక్కడైనా వాటర్ ఉండే ప్లేస్లో kitchen లో కానీ ఇలా పెట్టుకున్నా కూడా కింద నుంచి వాటర్ పోసినా కూడా దీనికి ఎటువంటి కార్డ్బోర్డ్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అవ్వకుండా ఇంకోటి ఈజీగా మూవ్ అవ్వడానికి మనకి కింద బేస్ అనేది పాడవకుండా ఉండడానికి నేను క్యాప్స్ పెట్టాను. ఇక్కడ చూడండి, దీన్ని ఇంకొంచెం అందంగా డెకరేట్ చేయడం కోసం నా దగ్గర ఇంకో రకం లేస్ ఉంటే దీన్ని అయితే అంటించేస్తా ఉన్నాను అనమాట. ఇట్లా బార్డర్స్ కొంచెం మనం డిజైన్గా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇదేదో ప్లాస్టిక్ డబ్బా కట్ చేసి పెట్టారు అన్నట్టు కాకుండా నీట్గా ఇది ఒక ఆర్గనైజర్ లాగా ఉంటుంది, ఇంత డిఫరెంట్గా ఉంటాయన్నమాట. మనకి ఇలాంటివి బయట అంత ఈజీగా దొరకవు కదా. సో ఇట్లా కార్డ్బోర్డ్ పెట్టేసి ఇట్లాంటివి వైట్ కలర్లో ఉండేవి కొంచెం తక్కువ తక్కువగా దొరుకుతూ ఉంటాయి. సో మనం ఎక్కడైనా వీటిని పెట్టుకున్నప్పుడు కొంచెం డిఫరెంట్ లుక్ కనపడతా ఉంటుంది అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ టీవీ దగ్గర కానీ మనకి ఏవైనా ఆర్గనైజర్స్ పెట్టుకున్నప్పుడు kitchen లో కానీ బట్ మంచి లుక్ వస్తూ ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటాయి. ఎవరైనా వచ్చినప్పుడు చూసినా కూడా అరే ఇది భలే ఉందే ఎక్కడ కొన్నారు అన్న విధంగా ఉంటా ఉంటాయి అనమాట. మనం డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా స్టోర్ చేసుకునే దానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా దివాన్ మీద కానీ సోఫాలో కానీ హాల్లో ఉండే బెడ్షీట్స్ అన్నీ కూడా ఎక్కువగా ముడతలు ముడతలు అయిపోతుంటే పిల్లలు ఎగురుతా అంటే చెదిరిపోతా అంటే ఊరికే సర్దుకోవాల్సి వస్తుంది. అట్లా లేకుండా ఇట్లా ముందు మీరు బెడ్షీట్స్ వేసుకునే ముందు పాతది ఏదన్నా చినిగిపోయింది మరకలు పడింది అనేటివి మనము ఎక్కువ యూజ్ చేయడానికి ఇష్టపడం కదా. సో ఇలాంటి బెడ్షీట్స్ ఏవైనా పాతవి ఉంటే ముందు అవి పరచుకోండి, నీట్గా ఇలా సెట్ చేసుకోండి. పాత బెడ్షీట్ని దాని మీద దివాన్ మీద కానీ బెడ్ మీద కానీ లేదంటే సోఫాల మీద అయినా సరే ఇట్లా వెడల్పుగా ఉండేటివి ఏమన్నా ఉంటాయి కదా, సో వాటి మీద పాతది వేసేసి అది నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దానిపైన మీరు పైన వేయాలనుకున్న బెడ్షీట్ని ఇలా వేసేసారంటే వేసి మంచిగా నీట్గా దాని కిందకి ఇలా పెట్టేసుకోండి. దాని కిందకి పెట్టే స్పేస్ లేకపోతే మాత్రము కార్నర్స్ ఒక మూడేసి పరుపు కిందకి చొప్పించేయండి, సరిపోతుంది. చూడండి ఇప్పుడు మీరు ఎంత నీట్గా పిల్లలు ఎగురుతా ఉన్నా దాని మీద ఏం చేసినా సరే బెడ్షీట్ అనేది అస్సలు ముడతలు రాకుండా ఉంటుంది. ఎప్పుడు చూసినా నీట్గా సర్దినట్టే ఉంటుంది అనమాట. లేదు అంటే దివాన్ మీద బెడ్షీట్ అంతా పక్కకు జరిగిపోయి సోఫాల మీద కవర్లన్నీ పక్కకు జరిగిపోయి ఉన్నాయంటే చూసేదానికి ఇల్లంతా గందరగోళం అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ఇల్లు ఏదో అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనం కదిలించినా కూడా పరుపు అనేది మీద బెడ్షీట్ అనేది కదలకుండా మంచిగా ఉంటుంది లోపల అలా ఉండడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి మనము కొబ్బరి గిన్నెలను అయితే అంటే కొబ్బరి యూజ్ చేసుకోవాలనుకుంటే దాన్ని తీయడం ఒక పనే, దాన్ని కొట్టడము ఇట్లా రాయితో లేదంటే పగలు కొట్టడము, చిన్న చిన్న ముక్కలు అవ్వడము, అదంతా డస్ట్, ఇంకా మొత్తం ఒకటికి రెండు పనులు అవుతూ ఉంటాయి దాదాపు. సో అలా అవ్వకుండా చాలా ఈజీ ప్రాసెస్లో మనం అప్పటికప్పుడు కొబ్బరి యూజ్ చేసుకోవాలంటే, అంటే మన ఇంట్లో కొట్టిన కొబ్బరిని వెంటనే యూజ్ చేయాలన్నా, లేదంటే గుడి నుంచి తెచ్చుకున్నాక మనం కొబ్బరి పచ్చడి లాంటివి చేసుకోవాలంటే పచ్చిదే చేస్తూ ఉంటాం కదా. సో అలాంటి వాటికైతే ఈ ట్రిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఎలాంటి డస్ట్ ఉండదు, అలాగే పగిలిగొట్టే పని ఉండదు. పగిలిగొట్టే టైంలో చేతులు కోసుకునే టైంలో ఎన్నో ఉన్నాయి. సో అలాంటి వాటి నుంచి రిలీఫ్ అవ్వడం కోసము ఇలా గ్యాస్ మీద కాల్చుకోండి. ఇలాంటిది ఏదైనా పెట్టుకునైనా కాల్చుకోవచ్చు, కాకపోతే అలా పెట్టినప్పుడు ఎక్కువ హీట్ తగలదు, చాలాసేపు పెట్టాల్సి వస్తుంది. ఇలా డైరెక్ట్గా కాల్చడం వల్ల తొందరగా అవుతుంది అనమాట. ఏదైనా స్క్రూ డ్రైవర్ లాంటిది ఇలాంటిది ఏదైనా చాకు లాంటిది పెట్టేసి మనం వేడి చేసుకుంటే కొబ్బరి అనేది ఎంత ఈజీగా వస్తుందో మీరే చూడండి. ఫస్ట్ మీకు ఎడ్జెస్ దగ్గర చూపించాను, గ్యాప్ లేకుండా ఉంది కదా. సో ఇప్పుడు ఎడ్జెస్ చూపిస్తాను చూడండి. ఈ చుట్టూ అంతా కూడా గ్యాప్ వచ్చేసింది. కాల్చిన తర్వాత ఇది ఓపెన్ అవుతుంది అనమాట. లోపలంతా ఓపెన్ అవుతుంది. ఎక్కడో ఒక చోట కొంచెం తక్కువ కాలిన చోట పట్టుకొని ఉంటుంది. ఇలా చాకు తీసుకొని మనం ఆ ఎడ్జెస్లో పెట్టామంటే ఫ్రీగా వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, కొబ్బరిలో నుంచి వేడి చూడండి ఎలా వస్తుందో. అంటే లోపల ఒక ఆవిరి ఓలాగా ఆవిరి ఫామ్ అయినట్టుగా అయ్యి ఆ చిప్ప నుండి మొత్తం కొబ్బరి అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇంకాసేపు మనం కాల్చినామంటే ఈ బ్రౌన్ లేయర్ కూడా లేకుండా మొత్తం తెల్లగా వచ్చేస్తుంది. ఇంతకుముందు నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను, ఆ బ్రౌన్ లేయర్ కూడా ఉండదన్నమాట ఇంకా ఎక్కువ కాలుస్తే. సో అంత అవసరం లేదు, మన కొబ్బరి చిప్ప నుంచి వస్తే చాలు కాబట్టి ఇదన్నమాట. ఇదైతే మనకి మంచిగా యూజ్ అవుతుంది, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది అనమాట ఇట్లా కాల్చి తీసుకున్నది. నెక్స్ట్ వచ్చేసి అదే కాకుండా ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు. మనం కొబ్బరి కాల్చి తీసుకోవడం అంటే అప్పటికప్పుడు మనం చేసుకోవాలనుకుంటే, లేదు మనకి ఇప్పుడే అవసరం లేదు రేపు ఎల్లుండో చేసుకుంటాం అనుకునే వాళ్ళు తీసుకొని శుభ్రంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చూడండి ఇలా ఎడ్జెస్ ఎలా ఓపెన్ అయ్యి ఉన్నాయో. ఇప్పుడు మనము సేమ్ అదే ప్రాసెస్లో చాక్ని ఇలా రౌండ్గా తిప్పుతూ తిప్పుతూ చేసామంటే ఇది కూడా వచ్చేస్తుంది. కాకపోతే ఇది అప్పటికప్పుడు యూజ్ అవ్వదు అనమాట. ఒక రోజు రెండు రోజులు మనము యూజ్ చేసుకుంటాము అనుకుంటే ఇది చేయండి. లేదు మనకి అప్పటికప్పుడు కావాలంటే కాల్చి తీసుకోండి. చూడండి కిందంతా కూడా డస్ట్ అయితే లేకుండా, ఆ కొబ్బరి చిప్పలన్నీ పగిలిపోయి లేకుండా, మనకి కోసుకుంటుంది కుచ్చుకుంటుంది అనే ప్రాబ్లం లేకుండా చాలా ఈజీగా ఉంది కదా. సో ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఒకటి చల్లది ఒకటి వేడిది అన్నట్టు, ఇది కూలింగ్ ప్రాసెస్, అది హీటింగ్ ప్రాసెస్ అని చెప్పొచ్చు. ఏ ప్రాసెస్ అయినా కూడా ఒకటి అప్పటికప్పుడు యూజ్ చేసుకునేది, ఒకటి కొంచెం టైం తీసుకొని యూజ్ చేసుకునేది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కేబుల్. ఇది ఇలాంటివి పాతవి ఏమైనా కేబుల్స్ ఉంటా ఉంటాయి కదా మన ఇంట్లో, వాటిని ఏం చేస్తాం మామూలుగా పక్కకు పడేస్తూ ఉంటాము. ఇంకా అవైతే అవసరం రావు, పాడైపోయిన కేబుల్స్తో ఏం చేస్తాము, ఇంకా చార్జర్లతో అవసరం రాదు కాబట్టి పక్కన పడేస్తాము. చూడండి ఇక్కడైతే నేను ఇది గోధుమ పిండి ప్యాకెట్లో చూపిస్తున్నాను. యాక్చువల్గా నేను ఈ టిప్ చెప్పడం ఏంటంటే ఆయిల్ ప్యాకెట్స్, మనం ఆయిల్ ప్యాకెట్స్ క్యాన్లలో పోసుకుంటాం కదా, బాటిల్లో కానీ క్యాన్లో పోసుకుంటాం కదా, తర్వాత దాంట్లో అంతా ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని అయితే వేస్ట్ చేయలేము కాబట్టి దాంట్లో కొంచెం గోధుమ పిండి వేసుకున్నారంటే గోధుమ పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి, ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి సాఫ్ట్గా వస్తుంది. తర్వాత ఇలాంటి చార్జర్ది ఇది ఉంటుంది కదా అడాప్టర్ తీసుకొని మంచిగా రెండు వైపులా కూడా దాన్ని బాగా కొట్టండి. కొట్టి కొట్టి ఒకసారి చేత్తో అలా పిసికినట్టంటే మీకు మంచి ముద్ద రెడీ అయిపోతుంది. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది మనకి అప్పటికప్పుడు కావాలన్నా, లేదంటే మనం ఇంకొక పని చేస్తూ ఈ పిండి పిసకాలంటే చేతులకంతా పిండి అవుతూ ఉంటుంది కదా. సో అప్పుడు మనకి కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. ఒకటే పని చేయగలుగుతాం, రెండు పనులు చేయలేము. కాబట్టి ఇలా పాడైపోయిన చార్జర్ ఏదైనా అడాప్టర్ తీసుకొని కవర్లో మనం కొట్టుకున్నామంటే మంచిగా ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. పని చాలా సులువు అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇలా గోధుమ పిండి ప్యాకెట్ కానీ ఏదైనా పిండి ప్యాకెట్లు ఏవైనా సరే ఉంటాయి కదా, కొంచెం కట్ చేసుకొని యూజ్ చేసుకుంటాము. తర్వాత డబ్బాలో పోసుకుంటాము, మిగిలినంత ప్యాకెట్లో ఉంటుంది. ఇలా రబ్బర్ బ్యాండ్ వేయడము, క్లిప్స్ పెట్టడము చేస్తాము. ఎలాంటి రబ్బర్ బ్యాండ్ లేకుండా, ఎలాంటి క్లిప్ యూజ్ చేయకుండా మనమైతే ఈరోజు దీన్ని మంచిగా స్టోర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్రాస్గా ఇలా ఈ వైపున మిడిల్లోకి, ఇంకో వైపున మళ్ళీ మిడిల్లోకి, ఇలా రెండు వైపులా ఒకవైపు ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ దీనికి ఆపోజిట్గా అంటే బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేయాలి. చిన్న చిన్నగా ఫోల్డ్ చేయాలి. ముందు ఫ్రంట్కి తర్వాత బ్యాక్కి ఫోల్డ్ చేసాం కదా. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో చూడండి, క్లియర్గా అర్థం అవుద్ది. ఈ రెండు లేయర్స్ని అవతలికి పెట్టేయండి. ఇప్పుడు మీకు క్లిప్ కానీ రబ్బర్ కానీ ఏది అవసరం లేకుండా చూడండి, ప్యాకెట్ల నుంచి అసలు ఎటువంటి పౌడర్ బయటికి రాదు, చీమలు దూరవు, అంత ఈజీగా పురుగు పట్టదు. ఎందుకంటే ఇది జిగ్జాగ్ లాగా మనము ఫోల్డ్ చేసామన్నమాట. ఇటువైపుకి అటువైపుకి రెండు వైపులకి ఫోల్డ్ చేసాం. సో అంత ఈజీ కాదు పౌడర్ బయటికి రావడము. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చపాతీలు కానీ పూరీలు కానీ మనము ఇలా ఒత్తుకున్నప్పుడు కర్రకైతే పిండి అంటుకుంటూ ఉంటుంది, చాలా చిరాకేస్తూ ఉంటుంది. ఇంకా చపాతీలు చేయాలంటే కొంచెం కోపం కూడా వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మీకు ఎక్కువగా ఈ ప్రాబ్లం వస్తే కనుక ట్రై చేయండి నేను ఇప్పుడు చెప్పేది. లేదు మాకు రావడం లేదనుకుంటే లైట్ తీసుకోండి. ఎందుకంటే ఈ చపాతీ కర్రని కొద్దిసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మీరు చపాతీలు చేసుకున్నారు అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, అంటుకోకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి రెగ్యులర్గా ఫేస్ చేసే ప్రాబ్లం గంజి. అన్నం వండుతున్నప్పుడు గంజి అనేది చాలా కింద పడుతూ ఉంటుంది, పొంగు అనేది ఖచ్చితంగా వస్తుంది, కొంచెమన్నా కింద పడుతుంది. సో అలాంటి ప్రాబ్లం నుంచి అదంతా కింద బండ మీద పడిందంటే అది 2 రోజులు అట్లే ఉందంటే మొత్తం తెల్లగా పేరుకొని పోయి అట్టలాగా కట్టేస్తుంది. మనం ఇంకా ఊకే కడుక్కుంటా ఉండాలి, స్టవ్ కడుగుతూ ఉండాలి, కింద బండ కడుగుతూ ఉండాలి, ఇదో పెద్ద ప్రాబ్లం అసలు. సో ఇట్లా కాకుండా ఏం చేయాలంటే బండ అంతా కడిగే పని లేకుండా జస్ట్ మనం స్టవ్ తుడుచుకున్నా నీట్గా ఉంటుంది. కింద మాత్రం ఇంకా అది పడిందంటే కడుక్కోకుండా ఉండలేము. కాబట్టి ఇలా నీట్గా స్టవ్ కడిగి పెట్టుకున్నాక బండ అంతా గలీజ్గా ఉంటుంది కదా. సో అట్లాంటి ప్రాబ్లం నుంచి అయితే ఇప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. మన దగ్గర ఏదైనా పాడైపోయిన మూతలు కానీ వేస్ట్గా పక్కకుండే మూతలు, యూజ్ చేయని మూతలు ఉంటాయి కదా, సో వాటిని తీసుకొని మనకి 2 బర్నర్ల కింద 2 ప్లేట్లు పెట్టేసుకున్నామంటే ఏదైనా పొంగు పొంగినా కూడా పప్పు ఇలా రైస్ టీ పొంగుతానే ఉంటాయి కదా దాదాపు, కవర్ ఈ గ్యాప్ అనేది కవర్ అయ్యేలాగా కింద ప్లేట్ పెట్టేసుకున్నామంటే మొత్తం దాంట్లోకి వచ్చేస్తుంది అనమాట. దాంట్లో పడుతుంది. ఆ ప్లేట్ తీసుకొని మనం గిన్నెలు తోముకున్నట్టు కడిగి పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ స్టవ్ కింద పెట్టేసుకోవాలి. మనకి బండ అనేది నీట్గా ఉంటుంది. సో ఎప్పుడు కూడా స్మెల్ కూడా రాకుండా, ఈగలు లాంటివి రాకుండా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇదైతే నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కొబ్బరి గిన్నె, అంటే మీకు ఇందాక ఓపెన్ చేసి చూపెట్టాను కదా, ఇది డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసింది, అయినా కూడా ఫంగస్ ఫామ్ అయింది చూడండి. ఇది ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది కాల్చి తీసుకున్నది, ఇది డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసింది. డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నా సరే ఫంగస్ వచ్చేసింది. ఇంత చూడండి లోపల ఎలా కనిపిస్తుందో. సో అలా కాకుండా మనం కొబ్బరి స్టోర్ చేసుకోవాలి అంటే కనుక ఇలాగా కొబ్బరిని మీరు దేవుడి దగ్గర నుంచి తీసిన తర్వాత అయినా, గుడి నుంచి తెచ్చుకున్న తర్వాత అయినా, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం అనుకునే టైంలో మీరు స్టోర్ చేసుకునే డబ్బా ఏదైనా ప్లాస్టిక్దైనా స్టీల్దైనా గాజుదైనా పర్వాలేదు, కాకపోతే స్టీల్ అయితే కొంచెం బెటర్. దాంట్లో మీరు మంచి మనం తాగే నీళ్ళు ఉంటాయి కదా, మంచి వాటర్ వేసుకొని ఇలా కొబ్బరి మునిగేలాగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ కొబ్బరి అనేది కంప్లీట్ వాటర్లో ఉండాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్నప్పుడు మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాల్సిన పని లేదు, మూత పెట్టేసుకొని బయటైనా పెట్టుకోవచ్చు. మూత లేకపోయినా ఇబ్బంది ఏం లేదు, కాకపోతే లోపల పురుగులు లాంటివి ఏమైనా పడతాయని పెట్టుకోవడమే.
ఇక్కడ బయటైనా ఉంచుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఎలా ఉన్నా సరే కొబ్బరి మునిగేలాగా వాటర్ ఉంటే మాత్రం ఆ వాటర్లో కొబ్బరి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో ఒకసారి ఇలా ట్రై చేయండి, కొబ్బరి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనము ఇంకా ఒక వారం 10 రోజులు కొబ్బరిని వాడుకోము అనుకుంటే కనుక మధ్యలో ఎప్పుడైనా ఒకసారి వాటర్ చెక్ చేసుకోండి, బాగున్నాయా లేదా అనేది. బాగలేకపోతే కనుక మళ్ళీ ఒకసారి వాటర్ చేంజ్ చేసుకోండి.
మనమైతే రెగ్యులర్గా పేస్ట్ అయితే యూజ్ చేస్తూనే ఉంటాము. అవి అయిపోయినాక ఇలా వాడేసి పక్కకు పడేస్తూ ఉంటాము. కానీ ఇలా వాడిన తర్వాత కూడా దీంట్లో పేస్ట్ అనేది చాలానే ఉండిపోతుంది, అది పూర్తిగా అయితే మనకి రాదు. సో అలాంటి పేస్ట్ని మీకు ఇంట్లో ఎన్ని రకాలుగా క్లీన్ చేసేసుకోవచ్చో, ఎన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చో నేనైతే ఈ వీడియోలో చెప్తున్నాను. చూడండి, పేస్ట్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. కొంచెం ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేయండి, అది కూడా హాట్ వాటర్ వేసుకోండి. తర్వాత కొంచెం ఫ్యూ డ్రాప్స్ హ్యాండ్ వాష్ వేసాను. హ్యాండ్ వాష్ లిక్విడ్ ఎందుకంటే మంచి స్మెల్ కోసము, cleaning పర్పస్లో పేస్ట్ ఒకటి సరిపోద్ది, కానీ మంచి స్మెల్ రావడం కోసం నేను హ్యాండ్ వాష్ కూడా వేశాను. చూడండి, ఇక్కడ హాట్ వాటర్ ఎందుకు వేయాలంటే ఇవి మొత్తము పేస్ట్ అంతా కూడా ఖర్చుకుపోయి ఉంటుంది. లోపల నుంచి మనకి పేస్ట్ అంతా రావాలి, నీట్గా రావాలి అంటే హాట్ వాటర్ మాత్రమే వేసుకోండి. చూడండి, హాట్ వాటర్లో వేయగానే ఇవి ఎలా ఓపెన్ అయిపోయాయి చూడండి, నీట్గా వచ్చేసింది. మనము చేత్తో అన్నట్టుగా క్లీన్ చేసినట్టుగా వచ్చేసింది చూడండి లోపల నుంచి పేస్ట్ అంతా కూడా. సో దానికోసం హాట్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న వాటిని కూడా పక్కకు తీసి పడేయండి. తర్వాత వాటర్ ఒకటి మనకి యూజ్ అవుతుంది. సో ఆ వాటర్ని ఇలా ఏదైనా బాటిల్లో వేసుకోండి, లేదంటే స్ప్రే బాటిల్ అవైలబుల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకున్నా సరిపోతుంది. ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది, ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. సో చూడండి, దీనికి ఇక్కడ వాడుకునే దానికి వీలుగా మధ్యలో హోల్స్ చేస్తున్నాను అనమాట దాని క్యాప్కి, ఎందుకంటే మనకి కొంచెం స్ప్రింకిల్స్ లాగా రావడానికి ఒకటేసారి పడకుండా డ్రాప్స్గా పడుతుందన్నమాట. సో దానికోసము చూడండి, ఇప్పుడు దీనితో నేను అన్ని క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ అయితే స్టవ్ చూడండి ఎలా ఉందో, అన్నం పొంగు, ఆయిల్ మరకలు అన్నీ ఉన్నాయి కదా. సో ఇది చాలా బాగా క్లీన్ చేస్తుంది అనమాట. మనకి సోప్ కన్నా కూడా పేస్ట్ చాలా ఎక్కువగా క్లీన్ చేస్తుంది, మంచి షైనీగా వస్తాయి అనమాట. ఇలా మిర్రర్ లాంటివి అయితే ఇంకా బాగా షైనీగా వస్తాయి. సో ఇక్కడ స్టవ్ మీద ఇది వేసేసి లిక్విడ్ వేసేసి వెంటనే స్క్రబ్ చేస్తున్నాను చూడండి. నానబెట్టాల్సిన పని కూడా ఏం లేదు, జస్ట్ అలా వాటర్ వేసేసి మనం ఒకసారి స్క్రబ్బర్తో ఇలా పైన రుద్దేసి తర్వాత వాటర్ పోసి కడిగేస్తే చూడండి స్టవ్ అయితే ఎంత షైనీగా వస్తుందో. మనకి ఈ పేస్ట్ అనేది చాలా బాగా క్లీన్ చేస్తుంది. cleaning పర్పస్లో పేస్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట. సో ఒకసారి మీకు ఇలా తుడిచి చూపిస్తాను చూడండి ఎంత షైనీగా ఉందో, మంచి లుక్ వస్తుంది అనమాట. నెక్స్ట్ స్టవ్ కాదు, వెనకాల ఉండే టైల్స్ కూడా మనకి జిడ్డు పడతా ఉంటాయి కదా, ఆయిల్ అంతా పడి. సో అలాంటి జిడ్డు మరకలైనా సరే, ఎంత మొండి మరకలైనా సరే మనము ఫ్యూ డ్రాప్స్ ఇవి కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసేసి తర్వాత ఏదైనా స్క్రబ్బర్ తీసుకొని జస్ట్ అలా మనము స్క్రబ్ చేసి వాటర్ పోసి కడిగేసామంటే చాలా నీట్గా కనపడుతుంది. చూడండి ఎంత షైనీగా ఉన్నాయో మరకలన్నీ కూడా ఈజీగా క్లీన్ అయ్యాయి చూడండి. నేను ఎక్కువ స్క్రబ్ కూడా చేయలేదు, జస్ట్ అలా చేశాను, అప్పటికే ఆ మరకలన్నీ కూడా వెళ్ళిపోయాయి, ఆయిల్ మరకలన్నీ కూడా. సో ఈ వాటర్ని ఒక బాటిల్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే మీకు చాలా రకాలుగా యూజ్ అవుతాయి. స్విచ్ బోర్డులు చూడండి, ఇక్కడ బోర్డు అయితే కొంచెము డస్టీగానే ఉంది. సో దాన్ని అయితే నేను ఇక్కడ నాప్కిన్ మీద కొంచెం డ్రాప్స్ తీసుకొని జస్ట్ అలా తుడుస్తున్నాను. తుడుస్తుంటేనే క్లీన్ అయిపోతుంది చూడండి, మంచి షైనీగా వస్తుంది. ముందు కన్నా కూడా మంచి షైనీగా వచ్చేసింది చూడండి.
మొత్తము మనకి స్విచ్ బోర్డ్ పైన పక్కన పెయింట్ ఏదన్నా ఉన్నా కూడా పెయింట్ మరకలు కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతాయి అన్నమాట. చూడండి ముందుకు ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ ఉందో. సో నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ ట్యాప్స్ వాడుతూ ఉంటాము. మనం కాస్ట్ ఎక్కువ పెట్టి స్టీల్ ట్యాప్స్ అయితే తెచ్చుకుంటాము, ఇంట్లో చూడడానికి అందంగా ఉంటుందనేసి. కానీ వీటి మెయింటెనెన్స్ అయితే చాలా కష్టము, ఎందుకంటే ఇవి ఎక్కువ తొందరగా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి, తొందరగా మరకలు అవుతూ ఉంటాయి. సో ఇలాంటి పేస్ట్ వాటర్ అయితే చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఇలాంటి స్టీల్ ఐటమ్స్ ట్యాప్స్కి అయితే బాగా పనిచేస్తుంది. ఇలా వేసేసి మీరు ఒకసారి స్క్రబ్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత షైనీ షైనీగా కనిపిస్తుందో స్టీల్ ట్యాప్స్. మన బాత్రూమ్ ట్యాప్స్, వాష్ బేసిన్ దగ్గర ఎక్కడైనా సరే ఈ ట్యాప్స్ వాడుకునే దగ్గర మీరు ఈ పేస్ట్ వాటర్ని ఒకసారి ప్రిపేర్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఎప్పుడు డర్టీగా అనిపించినా, ఎప్పుడు మురికి మురికిగా అనిపించినా సరే పైన ఒకసారి స్ప్రింకిల్ చేసేసి జస్ట్ అలా స్క్రబ్ చేసేయండి. మీకు మంచిగా డీప్ క్లీన్ చేసినంత cleaning వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత షైనీగా అవుపిస్తున్నాయో. జస్ట్ అలా నేను వాటర్ వేసి స్క్రబ్ చేశాను. మీరు ఎక్కువ కష్టపడాల్సిన పని ఉండదు అనమాట. ఇలా పేస్ట్ వాటర్తో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే అది చాలా బాగా క్లీన్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లైటర్ తీసుకున్నాను. లైటర్ని అయితే మనము
ఇల్లు తుడచడానికి లైజాల్ని తెచ్చుకుంటాం కదా, సో అలాంటి లైజాల్ని ఇలా
చూడండి కాటన్ క్లాత్తో ఇలా ఒకసారి మొత్తము లైటర్ అయితే చాలా మాగుడు పట్టింది, ఎందుకంటే నేను ఈ మధ్య అస్సలు వాడలేదు. స్టవ్కి అయితే మాది ఆటోమేటిక్ బర్నర్ అనమాట. సో దానికోసం నేను లైటర్ని అయితే యూజ్ చేయలేదు, పక్కకు పెట్టాను. అది చాలా జిడ్డుగా అయిపోయింది. సో లైజాల్తో తుడిస్తే ఎంత cleaning గా వస్తుంది చూడండి. లైజాల్తో మాగుడు పట్టిన జిడ్డును కూడా వదులుతుందన్నమాట.
లైజాల్తో క్లీన్ చేసి ఒకసారి ఇలా తర్వాత పేస్ట్ వాటరు లెమన్ పెట్టేసి నేను దీన్ని క్లీన్ చేయాలనుకున్నాను. సో ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. యాక్చువల్గా చేశాను బట్ వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. పక్కన కనిపిస్తున్న లెమన్ అదే. సో లాస్ట్లో ఫైనల్గా అయితే షైనీగా ఇలా వచ్చేసింది. పేస్ట్ వాటర్ వేసి క్లీన్ చేసిన వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. సో నెక్స్ట్ వచ్చేసి మిగిలిన హాఫ్ లెమన్తో ఇలా పేస్ట్ వాటర్ వేసేసి చిలుము పట్టిన చాక్ అనమాట. ఇలా ఎలా వస్తుందో చూడండి, మీరు లైవ్లో కనిపిస్తూ ఉంది, నల్లగా వచ్చేస్తుంది చూడండి. చాక్ అయితే భలే క్లీన్ అయిపోయింది, మొత్తము నల్లగా అయిపోయి ఉండే అనమాట. కొన్ని క్రాఫ్ట్లు చేయడం వల్ల కూడా అది కాల్చి అలా కొంచెం ఇదైపోయిండే. దాంతో చూడండి ఎంత షైనీగా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి మనకి పిల్లలకి బూస్ట్ ఇచ్చే కప్స్ కానీ, మన టీ కప్స్ కానీ వాడగా వాడగా అడుగున కొంచెము టీ కలర్లో అలాగ ఉండిపోతుంది ఆ ఎడ్జెస్లో, లోపల కార్నర్స్లో. సో దాన్ని కూడా ఈ పేస్ట్ వాటర్ వేసి కాసేపు ఉండిచ్చి మనం ఇలా స్క్రబ్బర్తో లోపలంతా క్లీన్ చేయడం వల్ల చాలా ఈజీగా పోతుంది. మనము కాకపోతే ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. చూడండి ఎంత షైనీగా కనపడుతుందో, ముందుకు ఇప్పటికి మంచి లుక్ వచ్చేసింది కదా. ఇలా స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా, మనకి స్టీల్ డబ్బాలు కూడా ఈ పేస్ట్ వాటర్తో మనము మొత్తం అన్ని తీసుకొని క్లీన్ చేసుకోలేకపోయినా సరే ఎప్పుడైనా సరే ఇలా ఆ పేస్ట్ వాటర్ వేసేసి స్క్రబ్బర్ తీసేసుకొని మంచిగా నీట్గా ఇలా అనేసి ఒక కాటన్ క్లాత్తో తుడిచేస్తే మొత్తం షైనీ షైనీగా వస్తుంది చూడండి. ఇలాంటి రోళ్ళు వాడుతూనే ఉంటాం కదా, ఇవైతే కొంచెం చిలుము వస్తూ ఉంటాయి ఏదైనా దంచి మర్చిపోయినప్పుడు, లేకపోతే ఎక్కువ రోజులు వాడకుండా పక్కకు పెట్టినప్పుడు చిలుము వస్తాయి కదా. ఈ చిలుముకి అయితే చాలా బాగా ఇది పేస్ట్ వాటర్ పనిచేస్తుంది, చాలా న్యాచురల్గా క్లీన్ చేస్తుంది అనమాట ఇది చూడండి. కాకపోతే మనము ఆ వాటర్ వేసేసిన తర్వాత కొంచెం ప్రెస్ చేస్తూ రుద్దాలన్నమాట వీటిని, ఎందుకంటే ఇవి చిలుము పట్టినాయంటే ఆటోమేటిక్గా ఎక్కువ రోజులు అయిపోయి ఉంటాయి కదా. సో మనము కొంచెం ఇలా రుద్దుతూ క్లీన్ చేస్తే చాలా ఈజీగా పోతాయి. చూడండి ఇవి రెండు క్లీన్ చేసి చూపిస్తాను, ఎంత షైనీగా వచ్చేసాయి చూడండి. ముందుకు ఇప్పటికే డిఫరెన్స్ మీకే కనపడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఆయిల్ క్యాన్లో నెయ్యి పెట్టుకునే బుట్ట అనమాట. ఊరగాయలు కూడా పెడతాము దీంట్లోనే. ఇదైతే మొత్తము ఆయిల్ అంతా కారి డ్రాప్స్గా మొత్తం జిడ్డులాగా అయిపోయింది చూడండి. దీన్ని పేస్ట్ కొంచెం స్క్రబ్బర్కి తీసేసుకొని మొత్తము స్ప్రెడ్ చేస్తున్నట్టుగా ముందంతా స్ప్రెడ్ చేసి తర్వాత కొద్దిగా రుద్దానమాట. చూడండి, ఇలా మొత్తము ఫస్ట్ మొత్తం అయితే అన్నిటికీ కూడా అంటేలాగా స్క్రబ్ చేసుకోవాలి. తర్వాత మనము క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ పేస్ట్ వాటర్ అనేది ఆయిల్ జిడ్డుని ఎలాంటి దాన్నైనా సరే చాలా ఈజీగా క్లీన్ చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ ఇదైతే చాలా ఆయిల్ కారి కారి ఇది అయిపోయింది. ఇంతవరకు ఎందుకు పెట్టుకున్నారంటారేమో, మీకు వీడియోలో చూపించాలంటే అది అంత జిడ్డు ఉంటేనే కదా మీరు నమ్ముతారు. లేదంటే మంచిగా నీట్గా ఉన్న దాన్ని తీసుకొచ్చి చూడండి నేను క్లీన్ చేశానంటే మీరు నమ్ముతారా? అందుకోసము అంత జిడ్డు అయ్యేదాకా నేను కావాలనే ఉన్నిచ్చాను. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి సింక్ అయితే మనం ఎంత కడిగినా కూడా మళ్ళీ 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 డర్టీగా అయితేనే ఉంటుంది. ఒకరోజు కడిగినా నెక్స్ట్ డేకే మళ్ళీ ఇలా అవుతుంది. సో దానికోసం అయితే మీరు ఒకసారి ఇలా పేస్ట్తో క్లీన్ చేయండి. వీక్లీ వన్స్ పేస్ట్తో క్లీన్ చేయండి, తొందరగా ఇది అవ్వదనమాట. దాని మీద ఉండేదంతా వెళ్ళిపోయి, గారెలాగా ఉండేదంతా వెళ్ళిపోయి అంత ఈజీగా మళ్ళీ తొందరగా మనకి ఇది నల్లగా అవ్వదు. లేదంటే మనం నార్మల్గా సోప్తోనో లిక్విడ్తోనో వేసుకున్నా సరే మనకి తొందరగా మళ్ళీ మురికి పట్టేస్తుంది. ఒకసారి పేస్ట్తో చేయండి, ఇలా కొంచెం స్క్రబ్ చేయండి, మురికి బాగా గారపట్టిన లాంటిది ఏదన్నా ఉన్నా వచ్చేస్తుంది. సో అలా వచ్చిన టైంలో నెక్స్ట్ మన ఏదైనా జిడ్డు ఉన్నా కూడా ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. దాని మీద పట్టుకొని ఉండకుండా వెళ్ళిపోతుంది. సో ఒక్కసారి వీక్లీ వన్స్ ఇలా పేస్ట్తో క్లీన్ చేసుకోండి, మంచి షైనీ వస్తుంది. చూడండి, ముందుకు ఇప్పటికీ డిఫరెన్సెస్ మీరే చూడండి. మీ ముందే కడిగి చూపిస్తున్నాను ఎంత షైనీ షైనీగా ఉందో చూడండి. ముందు ఎలా ఉండింది, డల్గా ఉండింది. ఇప్పుడు చూడండి మంచిగా తలతల మెరుస్తూ ఉంది. అలా వీక్లీ వన్స్ చేసుకోండి, మీకు ఎక్కువ ఇది బాగా డర్టీగా అవ్వకుండా ఉంటుంది అనమాట. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాంటి పెనాలు వాడుతూనే ఉంటాం కదా, చపాతీ పెనము, దోశ పెనము. ఇవి మనమైతే ఎక్కువ క్లీన్ చేయము, జస్ట్ అలా కాల్చి పక్కన పెట్టుకుంటూ ఉంటాము. దానికైతే పక్కన మొత్తం కూడా కొంచెం కొంచెం క్లోజ్ అవ్వకుండా ఉంటాయి, వస్తూ ఉంటాయి ఎడ్జెస్ అంతా కూడా నల్లగా అయిపోయి. అలాంటప్పుడు చూడండి, పెనంని ఒకసారి కొంచెం హీట్ చేసుకొని దానిపైన పేస్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసేసి దాని అంతా కూడా ఇలా మొత్తం చివరి దాకా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా చేసుకోండి. ఒక స్టీల్ పీస్ తీసుకొని, పెనం వేడి చేసాం కాబట్టి చేతులు కాలుతాయి కాబట్టి స్క్రబ్బర్ తీసుకొని చేయండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి ఒక 5 మినిట్స్ నానబెట్టేసేయండి. దీంతోనే ఇలాగే వదిలేసేయండి. అప్పటికి పెనం కూడా కొంచెం కూలింగ్ వస్తుంది కాబట్టి మనము ఇంకా మిగిలిన ప్రాసెస్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఆ సైడ్లో చూడండి గరుగ్ గరుగ్గా ఉంది కదా, అదంతా ఆయిల్ పట్టుకునింది అనమాట. సో ఇలా మనం ఏదైనా చాక్ కానీ ఏదైనా తీసుకొని దానితో 5 నిమిషాలు నానిన తర్వాత ఆ పెనంని ఇలా అన్నప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది మొత్తం కూడా. చూడండి అంతా ఎలా వస్తుందో చూడండి. ఇదంతా కూడా మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు కాకపోయినా అప్పుడప్పుడు ఇలా చేసుకోవడం వల్ల మనకి పెనం ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది అనమాట. లేదంటే మొత్తం మొత్తం క్లోజ్ అవ్వకుండా దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. చుట్టూ ఎడ్జెస్ చూడండి మంచిగా వచ్చేసింది అనమాట. మనం కొన్నప్పుడు ఎంత స్మూత్గా ఎంత నీట్గా ఉంటుందో ఆ టైప్లో కనపడుతుంది. ఇప్పుడు నాకు మళ్ళీ చూడండి నీట్గా ఉంది. సో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుద్ది, తప్పకుండా ట్రై చేయండి. మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఆ గీకినదంతా చూడండి ఎలా వచ్చేసిందో, నేను సింక్లో వాష్ చేశాను కదా, సో అదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పేస్ట్ వాటర్ని చెట్ల మీద కూడా మనం ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే దానిపైన వచ్చే చిన్న చిన్న పురుగులు కానీ ఏదైనా పిండి నల్లి లాంటివి ఏదైనా వచ్చినా కూడా చాలా బాగా వదులుతాయి అనమాట. సో ఫైనల్గా ఒకసారి kitchen లుక్ చూడండి, అన్నీ క్లీన్ చేసి చూపించాను కదా, స్టవ్, టైల్స్, అలాగే గిన్నెలు, అది చూడండి బుట్ట చూపెట్టాను కదా మీకు, ఆయిల్ పెడతాను అనేసి, ఇలాంటి స్విచ్ బోర్డులు అన్నీ క్లీన్ చేసి చూపెట్టాను. మనకి ఇలా పేస్ట్ వాటర్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఎన్ని క్లీన్ చేసేసుకోవచ్చో నేనైతే ఈ వీడియోలో చూపించాను కదా. మరి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.